TeluguRepoకి అందరికీ స్వాగతం. సంక్రాంతి పండగ అనగానే మనందరికీ గుర్తొచ్చేది గాలిపటాలు, భోగిమంటలు, పిండివంటలు గదా. కాని ఈ సంతోషం వెనుక ఒక పెద్ద విషాదం దాగి ఉంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్ చూడండి, మూడు. ఇది కేవలం ఒక అంకె కాదు. ఈ పండగపూట ప్రాణాలు కోల్పోయిన ముగ్గురు మనుష్యుల కథ. హైదరాబాద్, విశాఖపట్నంలో గాలిపటాల దారమే వీళ్ల పాలిట యమపాశమైంది. అసలు ఏం జరిగింది? పండగ రోజు ఆ కుటుంబాల్లో ఆనందం ఎలా ఆవిరైపోయింది? ఆ వివరాల్లోకి వెళ్దాం. ఆనందంగా జరుపుకోవాల్సిన పండగ ప్రాణాలు ఎందుకు తీస్తోంది అని ఆలోచిస్తే సమాధానం చాలా సింపుల్, కానీ భయంకరమైనది. అదే మనం సరదాగా ఎగరేసే గాలిపటాలకి వాడే ఒక సన్నని దారం. చూడ్డానికి మామూలుగానే ఉన్నా అదే ఇప్పుడు ఒక ప్రాణాంతక ఆయుధంగా మారింది. సరే, మరి ఇంతలా ప్రాణాలు తీస్తున్న ఈ మాంజా కథ ఏంటి? అసలు ఈ చైనీస్ మాంజాకి మామూలు దారానికి తేడా ఏంటి? ఎందుకింత ప్రమాదకరం? ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. పేరుకు చైనీస్ మాంజా అయినా ఇది మామూలు దారం అస్సలు కాదు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉండే నైలాన్ లేదా సింథటిక్ దారంతో తయారు చేస్తారు. అంతేకాదు, దీనికి గాజుపొడి, మెటల్ పౌడర్తో ఒక కోటింగ్ వేస్తారు. ఎందుకో తెలుసా? గాల్లో ఎగిరే వేరే గాలిపటాల దారాలను కట్ చేయడానికి. అంటే దీన్ని తయారు చేసిందే కొయ్యడానికనమాట. మన పాత రోజుల్లో వాడే కాటన్ దారాలుంటాయి కదా, అవి చాలా సేఫ్, తేలిగ్గా తెగిపోతాయి. కానీ ఈ చైనీస్ మాంజా అలా కాదు. ఇది బయోడిగ్రేడబుల్ కాదు, అంటే భూమిలో కలవదు. పైగా చాలా బలంగా ఒక బ్లేడ్లా పదునుగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది దారం కాదు, గాల్లో ఎగిరే ఒక కంటికి కనిపించని కత్తి. ఇదే మనం గుర్తుంచుకోవాల్సిన విషయం. దీన్నే గిలిటిన్ ఎఫెక్ట్ అని పిలుస్తారు. అంటే ఏంటంటే, ఊహించుకోండి, ఒక వ్యక్తి స్పీడ్గా బైక్పై వెళ్తున్నాడు. అప్పుడు అడ్డంగా ఈ సన్నని పదునైన దారం తగిలిందనుకోండి, ఆ స్పీడ్కి ఈ దారం పదునుకి అది అచ్చం మెడకోసే గిలిటిన్లాగా పనిచేస్తుంది. ఎంత భయంకరమో కదా! ఇక్కడ ఈ ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది, మాటల్లో చెప్పడం కంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో. చేతులకే ఇలాంటి గాయాలు అయితే అదే మెడకు తగిల్తే ఒక క్షణంలో చర్మాన్ని, నరాలను, రక్తనాళాలను కోసేస్తుంది. ఫలితం తీవ్రమైన గాయాలు లేదా మరణం. అయితే ఈ ప్రమాదం కేవలం బైక్ నడిపేవాళ్లకే అని అనుకుంటే పొరపాటే. ఇంకా ఎవరెవరు ప్రమాదంలో ఉన్నారో చూద్దాం. ముఖ్యంగా టూ వీలర్ రైడర్లకు మెడకు గాయాలయ్యే రిస్క్ చాలా ఎక్కువ. కాని వాళ్లతో పాటు సైకిళ్లపై వెళ్లేవాళ్లు, రోడ్డుపై నడిచేవాళ్లు, బయట ఆడుకునే పిల్లలు, చివరికి మనం పట్టించుకోని పక్షులు, జంతువులు కూడా దీని దెబ్బకి ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇది నిజంగా చాలా బాధాకరం. మరి ఇంత జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళు తీసుకుంటున్న చర్యలేంటి? విషయమేంటంటే, ఈ చైనీస్ మాంజాపై దేశవ్యాప్తంగా బ్యాన్ ఉంది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దీన్ని ఎప్పుడో నిషేధించింది. అయినా సరే అక్రమంగా, దొంగచాటుగా దీని అమ్మకాలు మాత్రం ఆగడం లేదు.
ఈ సమస్య ఎంత పెద్దదో చెప్పడానికి ఈ నంబర్ ఒక్కటి చాలు. ఆరు వందల యాభై. అక్షరాలా ఆరు వందల యాభై. పండగకి కొన్ని రోజుల ముందు ఒక్క వైజాగ్ సిటీలోనే పోలీసులు సీజ్ చేసిన నిషేధిత మాంజా బండిల్స్ ఇవి. అంటే ఇంకా దొరకకుండా మార్కెట్లోకి ఎన్ని వెళ్లాయో మనం ఊహించుకోవచ్చు. చూశారుగా, బ్యాన్ ఉంది, పోలీసులు పట్టుకుంటున్నారు, అయినా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. దీనర్థమేంటి? మన రక్షణ మన చేతుల్లోనే ఉంది. మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని మనమే కాపాడుకోవాలి. మరి దీనికి పరిష్కారం లేదా? మనం ఏం చేయలేమా అని కంగారుపడక్కర్లేదు. దీనికి చాలా సింపుల్, చాలా చీప్, కాని చాలా ఎఫెక్టివ్ సొల్యూషన్ ఒకటుంది. ఉంది. అదే కైట్ స్ట్రింగ్ సేఫ్టీ గార్డ్. ముఖ్యంగా టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరికి ఇది ఒక లైఫ్ సేవర్ లాంటిది. ఇదేం పెద్ద టెక్నాలజీ కాదు, చాలా సింపుల్. బైక్ హ్యాండిల్ బార్కి గాని అద్దాలకి గాని ఒక స్టీల్ వైర్ని అటాచ్ చేస్తారు. అది రైడర్ తల కంటే కొంచెం ఎత్తుగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా మాంజా దారం అడ్డొస్తే ఈ వైర్ దాన్ని పక్కకి నెట్టేస్తుంది. అంతే. ఇది పెట్టించుకోవడానికి మహా అయితే ఓ పది నిమిషాలు పడుతుంది. ఖర్చు కూడా కేవలం ఎనభై నుంచి నూట యాభై రూపాయలు మాత్రమే. కేవలం వంద రూపాయల ఖర్చుతో ప్రాణాలు కాపాడుకోవచ్చు. పోలీసులు ఏం చెప్తున్నారంటే, ఈ సింపుల్ సేఫ్టీ గార్డ్ ప్రాణాంతక మెడ గాయాల్ని ఏకంగా తొంభై శాతం వరకు అడ్డుకుంటుంది. తొంభై శాతం! ఇది ఊరికే చెప్పే మాట కాదు, ప్రూవ్ అయిన విషయం. సో మన కర్తవ్యమేంటంటే మన పండగల్ని మళ్లీ సేఫ్గా మార్చడానికి మనమందరం కలిసి కట్టుగా పనిచేయాలి. మొదటిది, ఈ ప్లాస్టిక్ మాంజాని వాడొద్దు, ఎవరైనా వాడుతున్నా ప్రోత్సహించొద్దు. రెండోది, మీ దగ్గర బైక్ ఉంటే వెంటనే ఒక సేఫ్టీ గార్డ్ పెట్టించుకోండి. మూడోది, ఎవరైనా ఈ మాంజాని అక్రమంగా అమ్ముతుంటే వన్ వన్ టూకి కాల్ చేసి చెప్పండి. నాలుగోది, అన్నిటికంటే ముఖ్యమైనది, ఈ విషయాన్ని మీకు తెలిసిన అందరితో షేర్ చేసుకోండి. మీ ఒక్క షేర్ ఒక ప్రాణాన్ని కాపాడొచ్చు. ఈ సంక్రాంతికి ఆనందాన్ని పంచుదాం, ప్రాణాలను కాదు. గాలిపటాలు ఎగిరేద్దాం, కాని సురక్షితమైన దారాలతోనే. మనమందరం జాగ్రత్తగా ఉందాం. మన కుటుంబ సభ్యుల్ని, మన స్నేహితుల్ని కూడా జాగ్రత్తగా ఉండేలా చూద్దాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన, ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకోవాలంటే మన TeluguRepo ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.